రాయచోటి నియోజకవర్గంలోని రాయుడు కాలనీ యందు ఎమ్మెల్యే శ్రీకాంత్ రెడ్డి తరపున ఆయన సతీమణి గడికోట శివలలిత ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. ఈ ప్రచారంలో ఆమెకు రాయుడు కాలనీ వాసులు హారతులు పట్టి అపూర్వ స్వాగతం పలికారు. ఈ ప్రచారంలో గడికోట శివలలిత గారు ఈ 5 సంవత్సరాల కాలంలో వైసీపీ ప్రభుత్వం పేదలకు అందించిన సంక్షేమ పథకాల గురించి వివరిస్తూ ముందుకు దూసుకువెళ్తున్నారు. అంతేకాకుండా లా అండ్ ఆర్డర్ ని అదుపులో పెట్టి ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ప్రజలందరూ శాంతియుతంగా సంతోషంగా జీవించేలాగా ప్రశాంత వాతావరణం నెలకొల్పారని, ఇంతటి గొప్ప కార్యక్రమాలు చేసిన మన నాయకులు ఎమ్మెల్యే శ్రీకాంత్ రెడ్డికి, ఎంపీ మిథున్ రెడ్డికి ఓటు వేసి అఖండ మెజారిటీతో గెలిపించాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్లు, వార్డు మెంబర్లు, పార్టీ కార్యకర్తలు మరియు అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఖచ్చితంగా వేయాలమా?
మర్చిపోకుండా ఫ్యాన్కి పోయండి మా ఓటు.
आमा आमा. दो वोटा आते मा एमपी के एमएलए के को दो भी फैन को डालो मा.
అన్న రాలా, అన్న అక్కడ తిరుగుతాడు. వస్తామా? బయటికి రండి కా. మా ఫ్యాన్కి వేయండి మా.
రా బయటికి, కొడతాను నిన్ను.
మర్చిపోకుండా ఫ్యాన్కి పోయమ్మా.